హాయ్ ఆల్, కర్ణాటక వాళ్ళ శ్రీమంతానికి అయితే వెళ్ళాను, మా ఫ్రెండ్ శ్రీమంతానికి. సో వాళ్ళైతే చూడండి ఇవన్నీ తాంబూలంగా ఇచ్చారు. ఏమేమి ఇచ్చారో చూద్దాము. బత్తాయి, కివీ ఫ్రూట్, దానిమ్మ, వాటర్ మెలాన్, యాపిల్, పైనాపిల్, జామకాయ, సపోటా, బ్లాక్ గ్రేప్స్, నార్మల్ గ్రేప్స్. ఇంకా స్వీట్స్ వచ్చేసి కజ్జికాయ, ఇది వచ్చేసి రవ్వ లడ్డు, ఇంకా చెకోడీలు. ఇంకా చూడండి ఇక్కడ ఇది వచ్చేసి పోలేలు, మనం మామూలుగా బూరెలు అంటాం కదా, సో అవి. ఇంకా ఇవి వచ్చేసి మరమరాల మిక్చర్, ఇది పల్లి పొడి, ఇది పుట్నాల పొడి, ఇంకా స్వీట్ ఆల్ మిక్స్ స్వీట్, కొబ్బరి పొడి, జొన్నన్నం, చిత్రాన్నం. చూడండి జొన్న సర్వపిండి చాలా పెద్దదిగా ఉంది. అండ్ నెక్స్ట్ జొన్న రొట్టె, పచ్చజొన్న రొట్టె. సో ఇది ఈరోజు మనకి తాంబూలంగా వచ్చిన ఐటమ్స్ అయితే.